ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన తెలుగువారికి అత్యంత ప్రధానమైన పండుగ ఉగాది పండుగ. ఈ ఉగాది రోజునే బ్రహ్మదేవుడు సృష్టి చేసినట్లు మనకి పురాణాలు చెబుతున్నాయి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఈ సృష్టి ప్రారంభించబడిందని అనేక గ్రంథాలు మనకి నిర్వహిస్తున్నాయి. ఆ విధంగా చూస్తుంటే మనకి ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం. అయితే మనకి లెక్కింపు విధానంలో శక విధానం ఉంటుంది. ఆ శక విధానంలో మన ఆంధ్రదేశం అంతా కూడా శాలివాహన శకం అంటారు. అదేవిధంగా కలియుగ గ్రంథం కూడా ఉంటుంది మనకి. మన శాస్త్ర విజ్ఞానంలో 4 యుగాలు, కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. ఈ 4 యుగాలు కలిపి 43,20,000 సంవత్సరాలు. దీన్ని ఒక మహాయుగం అంటారు. ఈ విధంగా లెక్కించగా ఈ సంవత్సరం కలియుగంలో 5104 సంవత్సరం, ఐదో సంవత్సరం జరుగుతుంది. కాబట్టి ఈ 60 సంవత్సరాల్లోనూ శ్రీ క్రోధినామ సంవత్సరం ఈ ఉగాది జరుగుతుంది. ఈ ఉగాది ప్రారంభం మంగళవారం రోజునైంది. మంగళవారం అంటే మంగళవారానికి అధిపతి కుజుడు. సాధారణంగా కుజగ్రహాన్ని మనం అగ్ని దేవుడిగా, అగ్నిదేవతగా మనం పూజిస్తుంటాం. సాధారణంగా ఉగాది మంగళవారం కానీ అయి ఉంటే ఆ సంవత్సరం విపరీతమైనటువంటి ఉష్ణోగ్రతలు ఉంటాయి. అంటే మనకి వేసవికాలం అంతా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఉగాది 9వ తేదీ నుంచి ఏప్రిల్ 25వ తేదీ వరకు కూడా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. అనగా 48 డిగ్రీల నుంచి 49 డిగ్రీల వరకు కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఏప్రిల్ 25 నుంచి కొంత చల్లదనం ఏర్పడుతుంది. తెలంగాణ ప్రాంతంలో, హైదరాబాద్ ప్రాంతంలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. సాధారణంగా తొలకరి వానలు ఈ చైత్ర మాసంలోనే మనకు ప్రారంభిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మే 11వ తేదీ తర్వాత మనకు అగ్నికత్తి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ సమయాన్ని కూడా ఉష్ణోగ్రతలు బాగా విపరీతంగా ఉంటాయి. మొత్తం మీద ఈ గ్రహ సంచారాన్ని మనం పరిశీలించగా ఈ సంవత్సరం పాపగ్రహాలకి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చినందున పరిపాలన అంతా కూడా కొంచెం కష్టతరంగా ఉంటుంది. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు కూడా మనకి ఎక్కువగా ఉంటాయి. ఎక్కడైనా ప్రపంచంలో సునామీలు కానీ, భూకంప ప్రమాదాలు కానీ మన దేశానికి అంతకు ఉండకపోవచ్చు, కానీ ఈశాన్య రాష్ట్రాలకు, ఈశాన్య దేశాలకు కానీ, పశ్చిమాసియా దేశాల్లో కానీ యుద్ధ వాతావరణం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా మనకి అత్యంత అరుదైనటువంటి సంఘటన మనకి ఒకటి వస్తుంది. అదేమిటంటే మన కాలాన్ని మన పూర్వీకులు 24 గంటలు ఒక రోజు, అదేవిధంగా 7 రోజులు ఒక వారం అని, 2 వారాలు ఒక పక్షం అని, 2 పక్షాలు ఒక నెల అని, 12 నెలలు సంవత్సరం అని మనకి లెక్క విధానం సూచించి ఆ విధంగా మనం ఫాలో అవుతున్నాం. అయితే 15 రోజుల్లో 15 రోజులు పూర్తవడానికి ఒక పక్షం అంటారు. ఒక్కొక్కసారి అది 14 రోజులు పూర్తవుతుంది, ఒక్కొక్కసారి 16 రోజులు కూడా పూర్తవుతుంది. దాన్ని ఈ సంవత్సరం మనకి 13 రోజుల్లో 15 రోజులు పూర్తవుతున్నాయి. ఇది అత్యంత అరుదుగా జరిగే సంఘటన. ఇది ఇంతకుముందు మహాభారత యుద్ధంలో వ్యాసులు వారు భీష్మాచార్యులు చెబుతారు, రాబోయే కాలంలో 13 రోజుల పక్షం వస్తుంది, ఆ సమయంలోనే ఒక నెలలో 2 గ్రహాలు వస్తున్నాయి, కాబట్టి కురుక్షేత్ర మహాసంగ్రామం అనివార్యం అని చెబుతారు. కాబట్టి ఇక్కడ ఈ సంవత్సరంలో, ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ 13 రోజుల పక్షం వచ్చింది కాబట్టి ప్రకృతి పరంగా అనేక రకాల ఇబ్బందులు మనకి కలుగుతాయి. మన దేశానికి అంత నష్టం లేకపోయినప్పటికీ మన దేశం అయితే కర్మభూమి, ఎక్కడ చూసినా ఏ దైవ కార్యక్రమాలు జరుగుతుంటాయి కాబట్టి పెద్దగా నష్టం అన్నప్పటికీ కూడా ప్రపంచంలో మిగిలిన దేశాల్లో అనేక రకాలైన బాధలు, ప్రకృతి వైపరీత్యాలు ఖచ్చితంగా ఉంటాయి. అమెరికా లాంటి పశ్చిమ దేశాలకు, తూర్పు దేశాలైనటువంటి జపాన్, చైనా వాళ్ళకు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. మన భారతదేశం కర్మభూమి, ఎల్లప్పుడూ మనం సదా ఆ ఈశ్వరుడు రక్షిస్తున్నాడు కాబట్టి మనకి ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. పైగా మన దేవాలయాలు అనేక నుండి దైవ కార్యక్రమాలు నిత్యం ఎక్కడ ఏదో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకి ఈ యజ్ఞయాగాది కార్యక్రమాలు ప్రతి దేవాలయంలో చేసినట్లయితే ఈ 13 రోజుల పక్షం నుండి వచ్చే అవాంతర ప్రళయాల నుండి మనం ఖచ్చితంగా రక్షింపబడతాం. స్వస్తి.
Please subscribe Manabhakthi Telugu YouTube channel.